పాప ముగ్గు వేస్తూ ఉంటే జాహ్నవి అక్కడికి వచ్చి ముగ్గు గురించి అడుగుతూ ఉంటుంది. ఈరోజు ఏం ముగ్గు వేస్తున్నారని చెప్పనడంతో ఇక ముగ్గు వేస్తూ మురిసిపోతూ ఉంటుంది జాహ్నవి అయితే. భగీరథను స్కూల్కి వెళ్ళమంటే ఈరోజు నేను స్కూల్కి వెళ్ళను అని చెప్పి భగీరథ చెప్తూ ఉంటాడు. స్కూల్కి వెళ్ళకపోతే కుదరదు అని రెడీ చేస్తుంది భగీరథని జాహ్నవి అయితే. ఈలోగా స్కూల్ మార్పించి హాస్టల్లో వేద్దామని చెప్పి గంగాధర్ చెప్తూ ఉంటాడు. అలా చెప్పేసరికి నేను స్కూల్ మానను, ఈ స్కూల్కే వెళ్తాను అని భగీరథ చెప్పడంతో శరత్ నవ్వుకుంటూ ఉంటాడు. అలా గంగాధర్ భగీరథని స్కూల్కు వెళ్ళేలా ప్లాన్ చేసి అలా మాట్లాడతాడు. అక్కడే వేసేద్దామని జాహ్నవి కూడా అనడంతో భగీరథ భయపడి స్కూల్కి అయితే బయలుదేరుతాడు. ఇక స్కూల్కి వెళ్తూ గంగాధర్ని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక గంగాధర్ అయితే అంటూ ఉంటాడు, స్కూల్కి వెళ్తే చదువుకుంటే రేపు భవిష్యత్ బాగుంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే ఇక పాప లోపలికి వచ్చేసరికి మేకప్ వేసుకుని కూర్చుని ఉంటుంది. దాంతో ఒక్కసారి భయపడిపోతుంది పాప అయితే. ఒక్కసారే దెయ్యం దెయ్యం అనేసరికి నేను దెయ్యంలా కనిపిస్తున్నానా నీకని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇలా మేకప్ వేసుకోవడం కాదు, మనం ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే అదే ఎక్సర్సైజ్గా మారుతుందని పాప చెప్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే శరత్ అయితే గంగాధర్ని భోజనానికి పిలుస్తాడు. అందరూ భోజనానికి వచ్చే సమయంలో గంగాధర్ భోజనానికి రావడంతో ఇక అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇష్టం లేకుండా గాయత్రి అలాగే తన అత్తగారు ఇద్దరు కూడా అలానే ఉండిపోతారు. శరత్ అయితే మాత్రం నిన్ను భోజనానికి పిలిచింది నీ రుణం కొంచెమైనా తీర్చుకోవడానికి, నా ప్రాణమైన జాహ్నవిని నువ్వు కాపాడి నాకు చాలా సంతోషాన్ని ఇచ్చావు, ఈరోజు మాతో కలిసి భోజనం చెయ్యాల్సిందని చెప్పి శరత్ అనడం. అలాగే స్థాయి గురించి మాట్లాడేసరికి స్థాయి డబ్బులో ఉండదు, మంచి మనసులో ఉంటుంది అని చెప్పేసి గంగాధర్ని, తన కూతుర్ని, తన తండ్రిని ముగ్గురిని భోజనానికి కూర్చోపెడతాడు. గంగాధర్కి భోజనం వడ్డించమని జాహ్నవికి చెప్తాడు శరత్ అయితే. ఇక అలాగే గంగాధర్ని హగ్ చేసుకుని చాలా సంతోషంగా ఉందని చెప్పి తన ఫీల్ని కూడా బయట పెడతాడు. ఇక గంగాధర్ భోజనానికి కూర్చోవడంతో ఇక జాహ్నవి అయితే గంగాధర్కే వడ్డిస్తూ ఉంటుంది. అది అలా చూస్తూ ఉండిపోతాడు శరత్ అయితే. ఇక్కడ నేను కూడా ఉన్నాను, నాకు వడ్డించు అని చెప్పేసి అనేసరికి సారీ అండి అంటూ అప్పుడు ఇక జాహ్నవి అయితే శరత్కి వడ్డిస్తుంది. కానీ ఇక్కడ పాప భోజనం చేస్తూ ఉంటే భగీరథ మాత్రం ఇంకొకసారి నువ్వు ఇక్కడ కూర్చొని భోజనం చేయడానికి లేదు అంటూ బెదిరిస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మామగారు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకు పక్కనే ఉన్న గంట సింబల్లో క్లిక్ చేయండి.